జయశ్రీ, ధర్మవరం వాస్తవ్యురాలను, సత్యసాయి జిల్లా. ఈరోజు ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవము సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మనులకందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మంగళగిరిలో, విజయవాడలో మంగళగిరిలో బీసీల సంక్షేమం తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఆ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ శాఖ మన మంత్రివర్యురాలు సవితమ్మ గారు విచ్చేశారు. మరి శంకర్రావు గారు అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారు అధ్యక్షతన మరియు ఆమె ముఖ్య అతిథిగా సభ జరిగింది. ఆ సభకు అన్ని జిల్లాల నుంచి కన్వీనర్లు, వాళ్ళ మెంబర్సు అందరూ విచ్చేశారు. చాలామంది మహిళలు విచ్చేశారండి. 500 నుంచి 600 మంది మహిళలు విచ్చేశారు. చాలా పండుగ వాతావరణంలో ఆ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాము. అందులో బీసీ సంక్షేమ సంఘం తరఫున నేను బీసీ సంక్షేమ సంఘ మహిళా అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేశాను. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ నాలుగు మాటలు మాట్లాడాలను అనుకున్నానండి. ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవంలో మహిళల గురించి మాట్లాడాలండి. ఇన్ని సంవత్సరాలుగా మహిళలు ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆకాశంలో నువ్వు సగం నేను సగం అన్నారు. జనాభాలో నిజంగానే సగం ఉన్నాము. ఈ సగము ఉన్న జనాభా అన్ని రంగాలలో ఈ 21వ శతాబ్దంలో అన్ని రంగాలలో ముందంజలో ఉంది. ముందటిలాగా గృహిణిగా మాత్రం ఆమె పరిమితం కాలేదు. అన్ని రంగాలలో విరివిగా ఆమె విస్తరించి ఉంది. తన మేధో సంపత్తితో ముందంజలో ఉందండి. అటువంటి మహిళ ఈరోజు వివక్షకు గురి అవుతూ ఉందండి. ఏ విధంగా అంటే ఈ వృద్ధుల మీద, పసిపిల్లల మీద కూడా అరాచకాలు, అన్యాయంగా దాడులు మరియు ఈ రేపులు జరగబడుతూ ఉన్నాయండి. అంతేకాకుండా కాలేజీ పిల్లలు మీ ప్రేమ పేరుతో వాళ్ళు ప్రేమించకపోతే వాళ్ళ మీద యాసిడ్ దాడులు చేసేది, అంతా కాకపోతే వాళ్ళని గొంతు కోసి చంపడము జరుగుతుంది. ఇది చాలా భయంకరమైన సోషల్ స్టిగ్మా అని చెప్తున్నాను. ఇంత నాగరికత కాలంలో కూడా ఆమెను ఇంకా ఆట వస్తువుగాను ఆట బొమ్మగాను చూసి అబలగా చూస్తూ ఈ విధంగా జరుపుతున్నారంటే వాళ్ళ మానసిక వైకల్యం కలిగిన వాళ్ళు అయ్యి ఉంటారని నా నమ్మకము.
పాపం ఈరోజు మా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఊర్లోనూ చాలా పండుగ వాతావరణంతో మహిళలు ర్యాలీలు తీస్తున్నారండి. ఇంచుమించు 4 రోజుల నుంచి తీస్తున్నారు, ఇంకా 4 రోజులు తీస్తారు. ఈ వారమంతా పండుగ వాతావరణంతో వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకుంటున్నారు. కానీ ఈ సోషల్ స్టిగ్మా ఉందే, దీన్ని మాత్రము గవర్నమెంట్ తీవ్రంగా ఆలోచించి వాళ్ళు అటువంటి మానసిక వైకల్యం కలిగి ఇట్లా మా మహిళల పట్ల దాడులు చేసి గొంతులు కోసి చంపుతున్న వాళ్ళని తీవ్రంగా కఠినాతి కఠినంగా శిక్షించి తర్వాత ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్దేనండి. వీరికి ఇట్లాంటి వైకల్యం, మానసిక వైకల్యం ఉన్న వాళ్ళకు తప్పక వాళ్ళకి మానసిక రోగులు వాళ్ళు వాళ్ళకి వైద్యం కూడా ఇచ్చినచో ఇంకా ఫర్దర్ ఇటువంటి చర్యలు ఉండవని నేను భావిస్తున్నానండి. ఇంతే కాకోకుండా మహిళలు అన్ని రంగాలలో విస్తరించి ఉన్నారు, కానీ రాజకీయంగా కొంతవరకు వెనకబడి ఉన్నామండి. ఇప్పుడు మాకు వేదిక మీద ఉన్న మన ముఖ్య అతిథి మన ఈమె బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు, ఆమె మహిళగా ఆ స్థాయికి పోయినారంటే ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి, ఎన్నో బాధలు అవమానాలకు ఓర్చిన తర్వాతనే ఆ స్థాయికి పోయి ఉంటుంది. నేను కూడా రాజకీయంగా ఎన్నో బాధలు, కష్టాలు, నష్టాలు, ఒక్క మహిళ స్వేచ్ఛగా బయటకు వచ్చి లీడర్షిప్ కోసం పోరాడితే ఒప్పుకొని ఆమెను ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ అండి. ఎన్నో బాధలు పడిన తర్వాత ఆమె ఆ స్థితికి వచ్చింది. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్న చాలామంది ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, వాళ్ళందరూ చాలా పోరాటాలు జరిపిన తర్వాతనే ఆ స్థితికి పోయింటారు. కానీ ఇంకా కావాలా, ఆ రేషియో సరిపోదు. 0.5% ఉన్న మహిళలకి ఇస్తున్న ఆ రేషియో సరిపోదండి. మా మహిళలకు ప్రాతినిధ్యం ఇంకా కావాలా చట్టసభల్లో, రేపు ప్రొద్దున పాలసీ మేకింగ్లో వాళ్ళకున్న మేధో సంపత్తితో వాళ్ళు కూడా ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది.